Welcome to Life Line. ఇవాటి లైఫ్ లైన్లో నీ ఆస్టియో ఆర్థరైటిస్కి రోబోటిక్ అసిస్టెడ్ సొల్యూషన్స్ గురించి డిస్కస్ చేద్దాం. మరి ఇవాటి లైఫ్ లైన్కి డాక్టర్ వి రవిచంద్ర వచ్చారు, robotic joint replacement surgeon, Apollo Health City, Arilova, Visakhapatnam నుండి. హలో అండి.
నమస్తే అండి.
నమస్తే రవిచంద్ర గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సక్సెస్ఫుల్ సర్జన్గా కొనసాగుతూ ఉన్నారు. హౌస్ లైఫ్ అంటే ఏం చెప్తారు?
చాలా బాగుందండి.
మీ దృష్టిలో హెల్త్ అంటే ఏంటండి? హెల్తీగా ఉండడము అంటే ఏంటి?
Unfortunately today health has become sickness industry. Health WHO డెఫినేషన్లో చూసామనుకోండి, health is a state of physical, mental and emotional wellbeing. అంటే ఫిజికల్గా నేను బాగుంటే నేను బాగున్నట్టు కాదండి, మానసికంగా బాగుండాలి, నా చుట్టూ ఉండే పరిసరాలు బాగుండాలి. ఇవన్నీ బాగున్నప్పుడే నేను హెల్తీగా ఉన్నానండి. సో మనకి ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక దృక్పథం ఉంటుందో, ఆధ్యాత్మికత అంటే ఏదో రోజులు జపాలు పూజలు చేయడమే కాదు, అటువంటి ఆలోచనలో ఉంటామో అప్పుడు మనం హెల్తీగా ఉండడానికి అది మనల్ని హెల్ప్ చేస్తుందండి. So to be healthy it is just not enough to be physically fit. మనం మానసికంగా కూడా ఆనందంగా ఉండాలి. మనకు అన్నీ ఉండి మానసికంగా సంతోషంగా లేవనుకోండి, ఎన్ని కోట్లున్నా ఒకటే, ఎన్ని కార్లున్నా ఒకటే.
ఓకే, యా, సో అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ చెప్పారు మీరు.
అవునంటారా కాదంటారా?
ఆల్ రైట్. సో ఇవాళ మనం పర్టికులర్గా మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. సో మోకాళ్ళ నొప్పులు అసలు ఎందుకు వస్తాయి, దేనివల్ల వస్తాయి? మోకాళ్ళ నొప్పులు అంటేనే ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఏంటి?
యా, సో ఈ మోకాళ్ళ నొప్పులు గురించి ఈ మధ్యకాలంలో ఎక్కువ వింటున్నామండి. ఇది వరకు లేనిది కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదండి. ఈ కీళ్ళ నొప్పులు అన్నవి చాలా రకాలు ఉంటాయి. సో వాతానికి సంబంధించినవి అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్. అలాగని చెప్పి వాతానికి సంబంధించినవన్నీ రుమాటిక్ ప్రాబ్లమ్సే కాదు. సో ఈ వాతం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటాం. అందులో మనకి బాగా తెలిసినది రుమటాయిడ్ ఆర్థరైటిస్. అలా కాకుండా వయస్సుతోటి, అరుగుదల వల్లతోటి, అంటే ఓవర్ యూస్, వీటి వల్ల వచ్చేదాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. ఇది జనరల్గా 60 ఏళ్ళ పైబడిన వాళ్ళకి వచ్చే ఇబ్బంది. ఈ వాతం వల్ల వచ్చేది జనరల్గా third decade to fifth decade మధ్యలో స్టార్ట్ అవుతుందండి. అలా కాకుండా ఏదో యాక్సిడెంట్ జరగడం వల్ల ఏదో అయ్యి నీ జాయింట్ కార్టిలేజ్ డ్యామేజ్ అయిన వాళ్ళకి వచ్చే ఆ కీళ్ళ అరుగుదలని ట్రామాటిక్ ఆర్థరైటిస్ అంటాం. సో ఇవి మనకి ఉండే ఆర్థరైటిస్లు అండి. బట్ ఈ కాలంలో ఈ మధ్య మనం ఎక్కువ వింటున్నాము, ఎందుకు అంటే overall India is an ageing country. Fortunately we have very healthy and active age group above 60. మన దేశానికి యువత ఎంత బలమో అలాగే పెద్దవాళ్ళు కూడా మనకు అంతే బలం. వాళ్ళు యాక్టివ్గా ఉన్నారండి. ఇప్పుడు మా నాన్నగారికి 78 ఏళ్ళు, ఆయన ఆపరేట్ చేస్తున్నారు. He is very active. So Because people are physically and mentally active, వాళ్ళు కార్ డ్రైవ్ చేసుకుంటున్నారు, హాలిడేస్కి వెళ్తున్నారు, లేకపోతే ఈ తీర్థయాత్రలు చేస్తున్నారు, వాళ్ళ నెసెసిటీస్ పెరిగిపోయాయి. ఇది వరకు 60 ఏళ్ళు పైబడిన వారు పెద్దగా బయటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చేది కాదు. నాకు బాగా గుర్తు, నా చిన్నప్పుడు 60 ఏళ్ళు అంటే 60 ఏళ్ళ పెద్ద అయినా అనుకునేవాళ్ళం. ఇవాళ 70-75 people are working. Amitabh Bachchan చూసుకోండి, మిగిలిన హీరోలకి పోటీగా చేస్తున్నారు ఆయన కూడా. ఈ age group, elderly age group యాక్టివ్గా ఉండడం వల్ల వాళ్ళకి ఏజ్ తోటి వచ్చే ఈ మార్పుల్ని వాళ్ళ మోకాళ్ళు సహకరించకపోయినా వాళ్ళ physical energies and their mental energies are keeping them active. So వాటన్నిటినీ కొనసాగించడానికి ఈ కీళ్ళ మార్పిడి ఆపరేషన్ ఇలాంటివన్నీ వస్తున్నాయండి.
ఓకే, జనరల్గా ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఆపరేషన్కి వెళ్ళాల్సిందేనా? అదొకటే నా సొల్యూషన్?
లేదండి, మోకాళ్ళ నొప్పులలో రకరకాల గ్రేడ్స్ ఉంటాయి. సో అర్లీ ఆర్థరైటిస్, అందులో వాళ్ళకి ఏంటంటే ఎక్స్రేలో పెద్దగా మనకి మార్పులు కనిపించవు, వాళ్ళకి జస్ట్ పెయిన్ ఉంటుంది, కొంచెం నీరు పట్టచ్చు, బాగా ఎక్కువ నడిచినప్పుడు అప్పుడు ఇబ్బంది రావచ్చు. అలాంటి వాళ్ళ కోసం ఆపరేషన్ అస్సలు ససేమిరా అనవసరం. వాళ్ళు డైటరీ మాడిఫికేషన్స్, చిన్న చిన్న యాక్టివిటీ మాడిఫికేషన్స్, అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అక్కడి నుంచి నెక్స్ట్ గ్రేడ్ 2 ఆర్థరైటిస్ వాళ్ళకి కూడా పెద్దగా ఎక్స్రేలోని చూడగానే మోకాలు అరిగిపోయిందే అనిపించేలాగా ఏమీ ఉండదు. ఏదో చిన్న గ్యాప్ తగ్గడం, లేకపోతే టెల్ టైల్ ఎవిడెన్సెస్, ఇది ఉంది కాబట్టి మోకాళ్ళు అరుగుతూ ఉండుండొచ్చు అనేలాగా కొన్ని చిహ్నాలు ఉంటాయి. వారికి కూడా ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. గ్రేడ్ 3కి వచ్చేసరికి ఏంటవుతుందంటే, మన మోచిప్ప మీద ఇప్పుడు మనం కొబ్బరికాయ తీసుకున్నాం అనుకోండి, లోపల గుజ్జు ఉంటుంది కదా, తెల్లగా నిగనిగలాడిపోతూ స్మూత్గా ఉంటుంది, అలాగుంటుంది అన్నమాట పొర. ఎప్పుడైతే ఆ పొరలో డ్యామేజ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆ కింద ఉండే బోన్ ఎక్స్పోజ్ అయిపోతుంది అన్నమాట. ఆ బోన్ ఎక్స్పోజ్ అయిపోవడం వల్ల ఆ కింద ఉండే నర్వ్ ఎండింగ్స్ అవి పెయిన్ని పర్సీవ్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ఎప్పుడైతే మనకి కార్టిలేజ్ లాస్ స్టార్ట్ అవుతుందో అప్పుడు వాళ్ళు గ్రేడ్ 3 ఆర్థరైటిస్కి ప్రోగ్రెస్ అవుతారు. అక్కడి నుంచి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు పెరుగుతూ ఉంటాయి. రాత్రిపూట లేచి బాత్రూమ్కి వెళ్ళడం కూడా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. సో ఈ స్టేజ్కి వచ్చేసరికి probably they are candidates who will progress towards surgery. అంటే వీరికి ఫ్యూచర్లో మోకాళ్ళ కీళ్ళ మార్పిడి శస్త్రచికిత్స చేయించుకోవాల్సిన అవసరం రావచ్చు. అలాగని అందరూ ప్రోగ్రెస్ అయిపోతారని లేదు. ఎవరైతే వాళ్ళు ఈ ఆహార నియమాలు పాటించడం, లేకపోతే ఎక్సర్సైజులు చేసుకోవడం, వాళ్ళని వాళ్ళు ఫిట్గా ఉంచుకోవడం, ఇలాంటి వాటి మీద జాగ్రత్తగా ఫోకస్ చేస్తారు, probably a good percentage of them will not progress into a further stage. ఎప్పుడైతే ఈ అల్సర్స్ అంటే ఈ కార్టిలేజ్ లాస్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మన కాళ్ళు మీద ఆ జోన్లో బరువు పడకుండా ఉండడానికి మన బ్రెయిన్ కొన్ని మజిల్ ఫోర్సెస్ని ఆల్టర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అలాగే మన లిగమెంట్స్ అవి కూడా కొంచెం డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో ఎప్పుడైతే ఈ లిగమెంట్స్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయో దాన్నే మేము ఇన్స్టెబిలిటీ అంటాం. ఆ ఇన్స్టెబిలిటీని ఓవర్కమ్ చేయడానికి ఎక్స్ట్రా బోన్ గ్రోత్స్ వస్తాయి. చాలామంది చెప్తుంటారు, మీకు ఇక్కడ ఎముక ఎక్స్ట్రా ఎముక పెరిగిందండి అని చెప్తూ ఉంటారు. ఆ ఎక్స్ట్రా ఎముక పెరిగింది అంటే జాయింట్ అన్స్టేబుల్గా అవుతుంది. అలాంటి వాళ్ళని వాళ్ళు మనం చూస్తేనే చెప్పగలం. వాళ్ళు నడిచేటప్పుడు ఇలా ఊగుతూ ఉంటారు. ఆ ఊగుతూ ఉండడం ఎందుకు అంటే లోపల ఆల్రెడీ లెగిమెంట్స్ అవి కూడా స్ట్రెచ్ అవుట్ అయిపోతున్నాయి అన్నమాట. ఒక పక్క గ్యాప్ తగ్గి ఇంకో పక్క లెగిమెంట్స్ ఆగిపోవడం వల్ల వాళ్ళు ప్రతి అడుగులోనూ ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు they are definitely candidates for surgery. వాళ్ళకి సర్జరీ చేయడం వల్ల చాలా బెనిఫిట్ వస్తుంది.
సో జనరల్గా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు, అంటే మీరు అన్నారు కదా సర్జరీకి ఎవరు వెళతారు అని, ఒకవేళ సర్జరీకి వెళ్లకుండా ఉండడానికి ఆహార నియమాలు పాటించాలి, ఎక్సర్సైజెస్ అన్నారు.
అవునండి,
జనరల్గా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు నడవలేరు ఎక్కువగా, లేకపోతే కూర్చోలేరు, లేవలేరు, ఇబ్బంది పడుతూ ఉంటారు పెయిన్ తోటి. వాళ్ళు ఎక్సర్సైజెస్ చేయడానికి వీలుగా ఉంటుందా? ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి?
ఎస్, చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎప్పుడైతే వాళ్ళు నించుని ఎక్సర్సైజ్ చేయలేరు అనే స్టేజ్కి వచ్చారో it means they are candidates for surgery.
Okay,
అంటే వాళ్ళు కూర్చుని మాత్రమే ఎక్సర్సైజులు చేయగలరు. ఇప్పుడు ఇది కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టండి. నాకు చాలామంది పేషెంట్లు ఇలా అడుగుతూ ఉంటారు, బరువు బాగా ఎక్కువ ఉంటారు. డాక్టర్ గారు నేనేమి తిన్న డాక్టర్ గారు అయినా బరువు పెరిగిపోతున్నాను, ఈ నొప్పుల వల్ల ఏమో మీరు నడవమంటారు, బరువు తగ్గితే బరువు తగ్గుతారు, బరువు తగ్గితే నొప్పి తగ్గుతుంది అంటారు, నడవడానికేమో కాలు నొప్పి, తిండి కూడా తినట్లేదు, ఏం చేయమంటారు అని అడుగుతారు.
టాబ్లెట్స్ వల్ల అంటారు కొంచెం.
సో వాళ్ళ స్టేజ్కి వచ్చారంటే అర్థం ఏమిటి? వాళ్ళు already they have pass this grade 3, ఆ గ్రేడ్ 4కి వచ్చారు, ఇన్స్టెబిలిటీ వచ్చింది. సో వాళ్ళు తక్కువే తింటున్నారు, కానీ వాళ్ళు వెయిట్ లాస్ ఎందుకు అవ్వట్లేదంటే వాళ్ళ బేసిక్ మెటబాలిక్ రేట్ తగ్గిపోయింది. మనం ఎప్పుడైతే తిండి తినడం తగ్గించామో దాని అండ్ మనం వ్యాయామం చేయట్లేదు, బాడీ ఏమనుకుంటుంది, ఓహో మనకి తిండి దొరకట్లేదు, ప్రాబబ్లీ మనకి నెక్స్ట్ తిండి దొరకదు అనుకుని మన బిఎంఆర్ని తగ్గించేస్తుంది.
ఓకే,
సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఎక్సర్సైజ్ చేయాలి, దానికి క్యాలరీ డెఫిసిట్ కూడా మెయింటైన్ చేయాలి. ఓన్లీ క్యాలరీ డెఫిసిట్ చేస్తే బాడీ హైబర్నేషన్లోకి వెళ్తుంది. Calorie deficit with exercise, but అది మనం సొంతంగా ఇంట్లో ప్రయత్నించకూడదు. ఎవరో ఒక డైటీషియన్ దగ్గర అడ్వైస్ తీసుకుని.
డాక్టర్ చెప్తూ ఉంటారు మీకు ఆపరేషన్ అవసరం, ఆపరేషన్ అవసరం లేదు, ఉండదు అని. మనకు మనం అలా నిర్ధారించుకోవచ్చా అండి, మనకు ఆపరేషన్ అవసరమా లేదా అన్నది?
యా, సో ఇది కామన్ డైలమా అండి. ఒక్కో పేషెంట్ వస్తారు, పాపం కాళ్ళు రెండు ఊగిపోతుంటాయి, కర్ర పట్టుకుని కూడా నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు డినయల్ మోడ్ ఉంటుందన్నమాట. అంటే పెద్దవాళ్ళకి జనరల్గా నేను ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటే నాకు 15 రోజులు ఎవరో చాకరీ చేయాలి, నా పిల్లలు సెలవు పెట్టుకుని రావాలి, ఇలాంటి ఎమోషనల్ ఇష్యూస్ అన్నీ ఉంటాయి. అందుకని వాళ్ళు వీలైనంత మటుకు సర్జరీ పోస్ట్పోన్ చేయండి, అబ్బాయి నాకేం పెద్ద నొప్పిగా లేదండి, నడుస్తుంటే కొంచెం ఊగుతున్నాను అంతే అంటారు. అలాగే ఇంకొక సెట్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళ పిల్లలకి ఏదో పెళ్ళో లేకపోతే వాళ్ళ అమ్మాయికి డెలివరీ ఏదో ఉంటుంది, నాకు నొప్పిగా ఉంది తర్వాత అయితే ఇబ్బంది, ఇప్పుడే సర్జరీ చేయించేసుకుంటానంటారు. సో ప్రాబబ్లీ వీళ్ళకి సర్జరీ కరెక్ట్ కాదు, ఆవిడ చేయించుకోకపోవడం కరెక్ట్ కాదు. మరి మీకు మీరు ఎలా నిర్ధారించుకోవచ్చు? ఒక 3 ప్రశ్నలు చెప్తానండి. రాత్రి వేళ బాత్రూమ్కి అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే ధైర్యంగా వెళ్తారా, లేకపోతే గోడ పట్టుకుని పట్టుకుని వెళ్తారా? అంటే మీ కాలు బ్యాలెన్స్ తప్పుతోంది అని భయం వేసి పొరపాటుని బెడ్ వెట్టింగ్ కూడా అవ్వచ్చు. ఇలాగ సఫర్ అవుతున్న పేషెంట్స్ చాలామంది ఉంటారు. అది మీకు ఫస్ట్ చిహ్నం మీరు సర్జరీ చేయించుకోవాలని. నొప్పికి మాత్ర వేసుకోలేనిదే మీకు వారంలో 5 రోజుల పాటు నొప్పికి మాత్ర వాడాల్సి వస్తుంది అంటే కూడా it is an indication for surgery. ఇందాక నేను చెప్పినట్టు if there are other medical conditions, అంటే వేరే షుగరు, బీపీ ఇలాంటివన్నీ ఉండి వాటి కోసం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే ఆటోమేటిక్గా షుగరు, బీపీ కంట్రోల్లో ఉంటాయి. ఇది మనందరికీ తెలుసు. కానీ మోకాళ్ళ నొప్పుల వల్ల మీరు అవన్నీ చేయలేకపోతున్నారు అనుకోండి, it is also good indication for surgery. ఈ 3 ప్రశ్నల్ని మిమ్మల్ని మీరే అడగండి. వీటిలో ఈ మూడింటికి 3 ఎస్ అంటే you are a candidate for surgery.
ఈ మధ్యకాలంలో మనం రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అన్నది చాలా ఎక్కువగా వింటున్నామండి. ఎందుకు అంటే ఏంటి?
సో కాలంతో జనాల రిక్వైర్మెంట్స్ పెరిగిపోయాయండి. ఇది వరకు పెద్ద వయసు వచ్చాక ఒక చోట కూర్చుని ఎవరిని డిస్టర్బ్ చేయకపోతే సరిపోయేది. ఇప్పుడు అలా కాదండి. ఇందాక చెప్పాను కదా, people are active, they are very competitive. So దానికోసం newer technology helps us to deliver better results and probably faster results and hopefully long lasting results.
Okay, why robotic surgery అంటే ఏం చెప్తారు, ఎందుకని?
ఇంతకు ముందుకి ఇప్పటికీ నా రిజల్ట్స్లోని షార్ట్ టర్మ్ రిజల్ట్స్లో చాలా తేడా ఉందండి. లాంగ్ టర్మ్ అన్నది 15 ఏళ్ళు 20 ఏళ్ళు అయ్యాక మళ్ళీ TV9 నన్ను పిలిస్తే అప్పుడు చెప్తానండి. But definitely short term patients recovery కొంచెం తొందరగా ఉంటుందండి. ఇదివరకు కన్నా ఫాస్ట్గా రికవర్ అవుతారు.
కన్వెన్షనల్ సర్జరీ కన్నా రోబోటిక్ సర్జరీ వల్ల పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ తగ్గుతుందండి. ఉండదు అని నేను అనట్లేదు, బట్ డెఫినెట్లీ కన్వెన్షనల్ సర్జరీ కన్నా రోబోటిక్ సర్జరీలోని నొప్పి కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకు తక్కువ ఉంటుంది అంటే మేము చేయాల్సిన డిసెక్షన్ తక్కువ, సర్జరీ చేసేదంతా బోన్ బ్యాలెన్సింగ్ మీదే ఉంటుంది. సో ఇలాంటి అడ్వాంటేజెస్ వల్ల ఈ రోబోటిక్ సర్జరీ వల్ల రికవరీ అనేది నొప్పి తగ్గుతుంది, రికవరీ టైం తగ్గుతుంది. ఫిజియోథెరపీ అవసరం లేదని మటుకు అనుకోకండి, డెఫినెట్గా ఫిజియోథెరపీ చేసుకోవాలి, కానీ ఇదివరకు అంతకాలం చేసుకోకర్లేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలామంది నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేయించుకోకపోవడానికి కారణం సర్జరీ తర్వాత చేయించుకునే ఫిజియోథెరపీ అప్పటి నొప్పి తట్టుకోలేక. డెఫినెట్ అడ్వాంటేజ్, ఫిజియోథెరపీ అంత పెయిన్ఫుల్ కాదు. ఇవండి అడ్వాంటేజెస్.
ఓకే, రోబోటిక్ సర్జరీ అంటే రోబోటే చేస్తుందా, మీ రోల్ ఏమైనా ఉంటుంది?
Thanks అండి ఈ క్వశ్చన్ అడిగినందుకు. చాలామందికి ఈ డౌట్ ఉంటుంది. 100% మేమే చేస్తాము, it is very safe, మేము ఆపరేట్ చేస్తాము. రోబో మరి ఏం చేస్తుంది అంటే మనం చేసే సర్జరీలో మనం ఇంప్లాంట్ ఎలా పెడుతున్నాం, సో ప్రెసిషన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. ప్రెసిషన్ అంటే ఎర్రర్ని తగ్గిస్తూ ఉంటుంది. మా లోగో కూడా అదేనండి, ప్యాషన్ మీట్స్ ప్రెసిషన్. సో ఒకటేమో రోబోటిక్ హ్యాండ్, ఒకటేమో హ్యూమన్ హ్యాండ్. మేము దీని ద్వారా చెప్పడానికి ప్రయత్నిస్తున్నది ఏంటంటే we are using technology to deliver better results.
Okay.
అంతేగాని ఫార్చునేట్లీ రోబోల్ సర్జరీలు చేయట్లేదండి. రోబోల్ సర్జరీ చేస్తే మా అవసరం ఉండదు,
సో అంటే నెక్స్ట్ ఎపిసోడ్కి మీరు కాకుండా రోబోట్ వస్తుందేమో, సో మీరే వస్తారని కన్ఫర్మ్ చేశారు.
రోబో వస్తుందండి.
ఓకే, రోబోటిక్ అంటే స్కిన్ కట్ చేయకుండా చేస్తారా అండి?
లేదండి, it is regular surgery. Regular conventional surgery ఎలా చేస్తామో రోబోటిక్ సర్జరీ కూడా స్కిన్ ఇన్సిషన్ ఇస్తాం, అన్నీ చేస్తాం. కానీ ఇందులోని సాఫ్ట్ టిష్యూ డిసెక్షన్, సో ఆ బోన్ బ్యాలెన్స్ మామూలుగా ఈ ఆపరేషన్కి వచ్చేటప్పటికి కాళ్ళు వంకరగా ఉంటాయండి. ఆ వంకరని నేరుగా చేయడానికి కండరాలు అవి బిగుసుగా ఉంటాయి. ఇది వరకు మనం ఎంత బోన్ కట్ చేయాలి, ఎంత బోన్ కట్ చేస్తే ఎంత అలైన్మెంట్ వస్తుంది అని మనకి తెలిసేది కాదు. ఇప్పుడు ఈ రోబో ఏం చేస్తుందంటే మనం ఒకసారి నీ జాయింట్ని ఓపెన్ చేసి చూసాక దానికి రోబోటిక్ ఐస్ ఉంటాయి. సో కాలుకి ట్రాకర్స్ పెడతాం అన్నమాట. ఆ ట్రాకర్స్ ద్వారా టైట్నెస్ ఎంత ఉంది, ఎంత బోన్ డ్యామేజ్ ఉంది, అందులో మనం ఎంత బోన్ కట్ చేస్తే కాల్ స్ట్రైట్గా అవుతుంది, ఇవన్నీ డిఫరెంట్ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అది అలా మనకి ఇస్తుంది. సో నేను మీ మీద సర్జరీ చేసే ముందే నేను ఎంత సర్జరీ చేస్తే మీకు ఎంత రిలీఫ్ వస్తుంది అన్నది నాకు అది చెప్తుంది. బట్ ఫైనల్గా డెసిషన్ నాది, కట్ చేసేది నేనే. కానీ నేను తప్పు కట్ చేయకుండా, ఎక్కువ తక్కువ కట్ చేయకుండా అది నాకు హెల్ప్ చేస్తుంది.
ఓకే. అండ్ మీరు ఇందాక చెప్పారు రోబోటిక్ సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ అవసరం ఉంటుంది కానీ ఎక్కువ రోజులు అవసరం ఉండదు అన్నారు. ఎందుకండి? ఇంకా ఏమేమి చేంజెస్ ఉంటాయి?
యా, సో ఎందుకు రోబోటిక్ సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ నెసెసిటీ తగ్గుతుంది అంటే, మనం మామూలుగా సర్జరీ చేసేటప్పుడు success of surgery is on alignment. అంటే మనం కాలుని ఎంత కరెక్ట్గా కరెక్ట్ చేసాము అన్న దాన్ని బట్టే మన ఇంప్లాంట్, అంటే మనం లోపల పెట్టబోయే కృత్రిమ జాయింట్ ఎన్నాళ్ళు సర్వైవ్ అవుతుంది అన్నది డిపెండ్ అయి ఉంటుంది. ఇది వరకు బాగా డిఫార్మ్ నీస్కి మనం ఎక్కువ బోన్ కట్ చేయకుండా తక్కువ బోన్ కట్ చేసి చేసేటప్పుడు ఆ కండరాన్ని ఒక్కొక్కసారి సాఫ్ట్ టిష్యూ లెంత్ అంటాం అనమాట, దాని నార్మల్ లెంత్ కన్నా ఎక్కువ సాగదీసి ఉంచడం ఇలాంటివన్నీ జరిగేవి. అది కాకుండా మన చర్మం చిన్న ఘాట్ అనుకోండి, మనకి ఘాట్ లేకుండా హీల్ అవుతుంది. అదే కొంచెం ఘాట్ పెద్దది అనుకోండి, మరక ఉండిపోతుంది కదా. అలాగే కండరం కూడానండి, కండరాన్ని మనం అబ్నార్మల్గా స్ట్రెచ్ చేసామనుకోండి హీలింగ్ ఫైబ్రోసిస్లో ఉంటుంది. సో దానివల్ల పెయిన్ ఉంటుందన్నమాట. ఆ టైట్నెస్ని ఓవర్కమ్ చేయడానికి బాగా బలంగానే ఫిజియోథెరపీ చేయాల్సి వచ్చేదండి. ఇప్పుడు ఫార్చునేట్గా ఇప్పుడు వస్తున్న కొత్త ఇంప్లాంట్ డిజైన్స్ అవి ఎక్కువ బోన్ కట్ చేయక్కర్లేదు. ఎందుకంటే మనం లోపల పెట్టే మెటీరియల్లోని పాలిఎథిలిన్ అని ఉంటుంది, అందులో హైలీ క్రాస్ లింక్ పాలిఎథిలిన్స్ అని వచ్చాయి. ఇది వరకు కన్నా చిన్న సన్నటి పాలిఎథిలిన్స్ తోటి మనం సర్జరీ చేయగలుగుతున్నాం. దానివల్ల బోన్ కట్స్ తగ్గుతున్నాయి. సో ఈ రోబోటిక్ విత్ ఈ న్యూవర్ డిజైన్స్ ఆఫ్ ఇంప్లాంట్స్ ఆ రెండు కలిపి మనం వాడడం వల్ల తక్కువ బోన్ కట్, సాఫ్ట్ టిష్యూ మీద స్ట్రెస్ లేకుండా సర్జరీ చేయడం వల్ల మన నేటివ్ అనాటమీ మెయింటైన్ అయ్యి తొందరగా రికవర్ అవుతాం.
అండ్ ఈ ఆర్థరైటిస్ రాకుండా ఉండాలంటే ఏమన్నా చెప్తారా అండి టిప్స్? అంటే ఇప్పుడు యంగ్ జనరేషన్లో కూడా ఇలాంటివి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో మీరు
ఫస్ట్ అండి, మీరు సాయంత్రం ఎన్నింటికి భోజనం చేస్తారు?
లేట్ అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. So టైంకి తినాలంటారు.
If you want to be healthy, no processed foods after 7 PM. సాయంత్రం 7 తర్వాత వండిన పదార్థాలు ఏవి తినకండి. ఇది నేను చెప్తున్నది ఏదో it is not a new food fad or fashion fad. ఏదో అందరూ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చెప్తున్నారు, ఈడో అదే చెప్తున్నాడు అని అనుకోకండి. సిన్సియర్గా నా సజెషన్ మీకు, If there are no other factors which will stop you, దయచేసి 6:30 7 లోపల మీ ఈవినింగ్ డిన్నర్ని కంప్లీట్ చేయండి. రాత్రి పడుకునే ముందు ఆకలేస్తే జామకాయ తినండి, దానివల్ల షుగర్ స్పైక్స్ అవేమీ రావు. సో లేకపోతే నిమ్మకాయ నీళ్ళు తాగండి చిన్న ఉప్పు వేసుకుని. అంతేగాని గులాబ్ జాములు, బిర్యానీలు ఇవన్నీ రాత్రి 11ంటికి 1 గంటకి తిని నెక్స్ట్ డే మార్నింగ్ హెల్తీగా ఉండాలంటే లాంగ్ రన్లోని you are abusing your body, అది కరెక్ట్ కాదు.
ఇది ఓన్లీ ఆర్థరైటిస్ వాళ్ళకా మొత్తం అందరికీ చెప్తున్నారు?
అందరికీనండి. ఇవాళ ఉండే లైఫ్ స్టైల్ డిసీజెస్ చాలా వాటికి కారణం inactivity and improper food habits.
Okay. So doctor, మీరు హెల్తీగా ఉండడానికి రీజన్ కూడా అదేనా? ఇప్పుడు మీరు చెప్పినవన్నీ మీరు ఫాలో అవుతున్నారా?
నేను హ్యాపీగా ఉంటానండి. సో హ్యాపీగా ఉండడం వల్ల హెల్తీగా ఉంటానండి. హ్యాపీగా ఉండడానికి definitely early dinner is one, and second satisfaction అండి. నేను ఎంత పరిగెడుతున్నాను, నేను ఇవాళ ఎంత బాగా సర్జరీ చేశాను అన్నదే నాకు ముఖ్యం అండి. అంతేగాని నా పక్కవాడు ఎన్ని చేశాడు, వాడెంత సంపాదిస్తున్నాడు, వాడెన్ని టీవీ ఛానల్లో వచ్చాడు, ఇది కొలబంద అవ్వకూడదు. నేను ఇవాళ బాగా పనిచేసానా, ఇవాళ కన్నా రేపు బాగా పనిచేయడానికి ఏం చేస్తాను, ఇవి రెండు ఉండాలి. నెక్స్ట్ అంటే నేను మరీ అంత ముసలివాడిని కాదు, బట్ డెఫినెట్లీ జూనియర్స్, నా జూనియర్సే కాదు, across all fraternities have a good and healthy family life. So మీరు ఎంత సాధించినా మీ ఇంటికి వెళ్ళాక ఇవాళ బాగుంది అని ఎవరు అనలేదనుకోండి, మీకేంటి ఫీడ్బ్యాక్? నేను బాగా చేశాను అని నాకు ఒక పేషెంట్, డాక్టర్ గారు నేను మీ వల్ల చాలా ఆనందంగా నడుస్తున్నాను అన్నప్పుడే నాకు ఆనందం అండి. ఎక్స్రే చూసి బాగుంది అని నాకు నేను అనుకుంటే అది నా ఈగో. ఎప్పుడైతే ఎవరో వచ్చి డాక్టర్ గారు మీ ఆపరేషన్ వల్ల నేను ఇవాళ హాయిగా నడుస్తున్నాను అన్న రోజు నాకు ఉండే సాటిస్ఫాక్షన్ వేరేనండి. So have a community where you are wanted. అంటే మిమ్మల్ని అందరూ ఎక్కడ కోరుకుంటున్నారు అక్కడ ఉండండి, ఆనందంగా ఉండండి, హెల్తీగా ఉండండి, హాయిగా తినండి. మీకు ఏం కావాలంటే అది తినండి, కానీ పరిమితంగా తినండి.
Before sir. ఓకే, ఆల్ రైట్ అండి, చాలా యూస్ఫుల్ థింగ్స్ చెప్పారండి.
Thank you madam.
Thank you so much Ravichandra గారు, thanks for coming.
Thank you అండి. మరోసారి సో పార్టింగ్ మెసేజ్,
Yeah.
అంటే నా personal opinion, today people don't express gratitude. మనకి మన అనాదిగా గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేయడం మనకి చాలా అలవాటు. బట్ ఫర్ సమ్ రీజన్స్ మనం ఇప్పుడు అది కోల్పోతున్నాం. మనం ప్రతిదానికి నమస్కారం అండి, ధన్యవాదాలండి, ఇవాళ అలా మాట్లాడితే కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. బట్ Practice gratitude.
Okay.
So if you express gratitude, universe will shower more gratitude. So thank you TV9, thank you madam, thank you everyone.
Thank you Ravichandra garu, thank you so much.
<laughs> నమస్తే అండి.
Thanks for coming అండి. సో చూసారు కదా, చాలా విషయాలు నేర్చుకున్నాం మనం రవిచంద్ర గారి గురించి. అవన్నీ ఫాలో అవుదాం, మనకే ఉపయోగపడతాయి. ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV9.